ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదు అన్నట్టు నేనైతే ఈరోజు బాగా ఇరుక్కుపోయానండి. మా హస్బెండ్కి అయితే అడిగాను ఈరోజు టిఫిన్ ఏం చేయాలని. సో మా హస్బెండ్ అయితే ఉప్మా చేయమన్నారు. అది కూడా సేమియా ఉప్మా, అది కూడా అన్ని వెజిటేబుల్స్ కూడా చాలా ఎక్కువ ఉండాలని అయితే ఆర్డర్ చేశారు. సో నేనైతే ముందే దోశల పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెడీగా ఉంచుకున్నాను. సో అడగకుండా దోశలు వేసినా పోయేది, ఇప్పుడైతే సేమియా ఉప్మా చేయమన్నారు. అదేంటక్క ఉప్మా చేయడం చాలా సింపుల్ కదా అని అనుకుంటారేమో, కానీ దోశలు అనుకో అలా రెడీగా ఉంది కాబట్టి పిండి పోసేయచ్చు. కానీ ఉప్మా అంటే చాలా పెద్ద ప్రాసెస్సే కదా. ఫ్రెష్గా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేయాలి, నూక అన్నీ కూడా వేపాలి, అందుకే కష్టం అంటున్నాను. మరేం చేస్తాం, ఒప్పుకున్నాం కాబట్టి తప్పదు. ఇంకా ఉప్మా ప్రాసెస్ అయితే చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టి ప్యాన్ కింద ఫైర్ ఎట్టి సో సేమియా అయితే ఫస్ట్ అయితే వేపుకోవాలి. సేమియా మంచిగా వేగాక దాన్ని పక్కన పెట్టుకొని మనం ఉప్మా నూకను కూడా మంచిగా వేపుకోవాలి. అది కూడా వేగాక దాన్ని కూడా పక్కన పెట్టి మళ్ళీ ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని అలాగే ఉప్మా పోపులన్నీ కూడా వేసి పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యాక క్యారెట్ వేసుకొని కొంచెం ఫ్రై చేసి టమాటా ముక్కలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేయాలి. సో ఇదైతే చేస్తుండగా మా హస్బెండ్ అయితే నాకు ఇంకో పది నిమిషాల్లో ఉప్మా రెడీ అయిపోవాలని అయితే ఆర్డర్ వేస్తున్నారు. సో అందుకనే నేనైతే ఇంకా ఫాస్ట్గా అయితే చేస్తున్నాను. చక్కగా దోశలు వేసి ఇవ్వక ఎందుకు నాకు ఈ బాధ, ఇంకెప్పుడు అడగకూడదని అయితే ఫిక్స్ అయిపోయాను. సో మంచిగా ఫ్రై అయ్యాకైతే కొంచెం Jeedipappu అలాగే కొత్తిమీర కూడా వేసుకొని ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలి. సో టమాటా కూడా వేసాం కదా, దాన్ని కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. సో మనం వాటర్ వేసేస్తాం కాబట్టి మరీ అంత ఎక్కువేం వేపక్కర్లేదు. సేమియా అయితే ముందుగానే వేసుకోవాలి, ఎందుకంటే వాటర్ మరిగిన వెంటనే నేను నూక వేసేస్తాను కాబట్టి. అందుకే సేమియా వేసి ఉప్పు పసుపు వేసుకొని అది బాగా బాయిల్ అయ్యాకైతే నూకనైతే అందులో వేసేయడమే. ఇంకేముంది, మన యమ్మీ యమ్మీ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. మంచిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని కొంతసేపు అలా ఉడికించితే మన ఉప్మా అయితే రెడీ అయిపోయింది. సో సేమియా ఉప్మా అన్నాను కాబట్టి సేమియా బాగా ఎక్కువ వేసాను. సో చూసారా, నేను నూక అవి ఎంత తక్కువ తీసుకొని కానీ బాగా ఎక్కువే అయింది. మా హస్బెండ్ అయితే ఫుల్గా కుమ్మేశారు.